ఈ రోజు మేము ఎవరు మాట్లాడినా మీరు ఇదే మూడ్లో లేరనుకుంటా. మొదటగా మదర్ థెరిస్సా ఇన్స్టిట్యూషన్స్ కు 24వ వార్షికోత్సవ సందర్భంగా మేనేజ్మెంట్ మొత్తానికి, అదేవిధంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక రెండు మూడు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడినా సింగర్స్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఈరోజు మీరందరూ కూడా ఉత్సాహంగా కార్యక్రమాల పైన, ఎందుకంటే నిన్న ఈ రోజు 2 రోజులు మీరు ఒక సంవత్సరం ఈ కళాశాలలో చదువుకున్న తర్వాత ఈ రోజు అందరూ కూడా కళాశాల వదిలి వెళ్లే వాళ్ళు కావచ్చు, ఈ కళాశాలలో చదివేటువంటి వాళ్ళు కావచ్చు, మీరందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా ఎంజాయ్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మొట్టమొదటగా అందరికీ కూడా ఈ కాలేజ్ యాజమాన్యానికంతా కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మదర్ తెరిసా ఇన్స్టిట్యూషన్ అనేది ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే మన వెనుకబడినటువంటి ఈ చిత్తూరు జిల్లా పడమటి ప్రాంతాల్లో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాంతానికి రావడం, దాన్ని ఈ 24 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈరోజు అన్ని రకాలైనటువంటి మనకు చదువుకునేటువంటి అవకాశాలు, అదేవిధంగా స్కూల్ నుంచి కూడా దాదాపు పీజీ దాకా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేసి బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరి యొక్క చదువు చేర్పించడమే కాకుండా నైపుణ్యాలను కూడా పెంచి భవిష్యత్తులో మీ జీవితానికి బంగారు బాట వేసినటువంటి ఈ ఇన్స్టిట్యూషన్స్ కు మరొక్కసారి నా యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీ అందరూ కూడా తెలుసు, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చదువుకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. మొట్టమొదటగా మన ఆంధ్ర కంబైన్డ్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక డిగ్రీ కళాశాల ఉండాలన్న ఆలోచన కల్పించింది కీర్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు గ్రామాల్లో మారుమూలన్నటువంటి కుటుంబాల్లో, పేద కుటుంబాల్లో మారుమూల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ప్రపంచ నలుమూలలకు వెళ్లే విధంగా వాళ్లకు టెక్నికల్ ఎడ్యుకేషన్ ద్వారా వాళ్ళ నైపుణ్యాలను పెంచి బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు కల్పించవచ్చని ముందు చూపుతో చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు చాలా మంది స్కూల్, కాలేజ్ నుంచి కూడా బయటకు వెళ్తా ఉన్నారు. ఈ కాలేజ్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ప్రధానంగా మీరు ఉపాధి అవకాశాలు వెతుక్కోవడానికి వెళ్తా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వ పరంగా చాలా అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఈ రోజు మొట్టమొదటగా సీడ్ యాప్ ద్వారా మీకున్నటువంటి నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడంలో కానీ, ఎంటర్ప్రీనర్షిప్ లో డెవలప్ చేయడంలో కానీ ఈ రోజు ఆ సీడ్ యాప్ కార్పొరేషన్ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తా ఉంది. దాన్ని కూడా మీరందరూ కూడా ఉపయోగించుకొని మీ యొక్క ఉపాధి అవకాశాల్ని దాని ద్వారా పెంపొందించుకోమని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మనకు పరిశ్రమలు కానీ, పెట్టుబడులు కానీ మంచి అవకాశాలు ఉన్నాయి. భారతదేశంలో అతి ఎక్కువ కోస్టల్ లైన్ ఉండేటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు బ్రహ్మాండంగా కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు. నేను ఈరోజు రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ గతంలో మరి చాలా వరకు 14, 19 మధ్యలో ఎక్కువ ఇండస్ట్రియలైజేషన్ ఆ రోజు ప్రభుత్వం పట్ల ప్రోత్సాహం తీసుకురావడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల్లో దానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ రోజు మళ్ళీ కూడా ఆ పెట్టుబడిదారులు నమ్మకాన్ని కల్పించి ఈ రోజు దాదాపు 8 నెలల్లోనే 60,000 కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి IT sector కింద తీసుకురావడం జరిగింది. ఈ రోజు మన క్యాపిటల్లో మనకు అమరావతి ద్వారా చాలా అవకాశాలు ఈ రోజు మనకు కలుగుతా ఉన్నాయి. ఒక పక్క వైజాగ్ లో కానీ, ఇటు తిరుపతిలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ కానీ, అదేవిధంగా మన చిత్తూరు జిల్లాలో మనకు అటు ఎలక్ట్రానిక్స్ కానీ, మన IT sector లో కూడా ఆ కార్యక్రమాలు తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ముఖ్యంగా కూడా చదువుకున్న తర్వాత స్కిల్ డెవలప్మెంట్ మీద మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడితే ఖచ్చితంగా మీకు అవకాశాలు లభిస్తాయి. దాని ద్వారా మీరు మంచి ఉపాధి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరో నేను ఒకటి తెలియజేసుకుంటున్నా. ఈ రోజు చదువుకున్నటువంటి ఈ మదర్ తెరిసా ఇన్స్టిట్యూషన్ లో మంచి పేరు తీసుకురావాలని, మీరు బాగా చదివి ఎదగాలని, మీరు ఎంత ఎత్తు ఎదిగినా మీకు టెక్నాలజీ ద్వారా ఉండేటువంటి అవకాశాల ద్వారా ఇంకా అందరికీ మీ ద్వారా ఆ కార్యక్రమాలు సేవ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకురావాలని, ఆ టెక్నాలజీని మంచికి మీరు ఉపయోగించాలని, మీ కుటుంబాలకి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ వార్షికోత్సవం ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు మీకు మంచి అవకాశాన్ని, ఉద్యోగాల్ని, భవిష్యత్తునివ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.